ఫ్రెండ్స్, మనం ట్రైన్స్ లో జర్నీ అనేది చేస్తున్నప్పుడు మనకు రైల్వే ట్రాక్స్ పక్కన కొద్ది కొద్ది దూరంలో ఇటువంటి అల్యూమినియం బాక్సెస్ అనేవి కనిపిస్తాయి కదా. అసలు ఈ బాక్సెస్ అనేవి ఎందుకు ఉంటాయి, అసలు వీటి యొక్క యూజ్ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ బాక్సెస్ కు సంబంధించిన అన్ని డౌట్స్ అనేవి మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. అయితే ఫ్రెండ్స్, మన ఇండియన్ రైల్వేస్ లో రైల్వే ట్రాక్స్ పక్కన ఉన్న ఈ బాక్సెస్ ను యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ గా పిలుస్తారు. ఈ యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ అనేవి ట్రాక్స్ పై వెళ్తున్న ట్రైన్ యొక్క యాక్సెల్స్ ని కౌంట్ చేసి ట్రైన్స్ అనేవి సేఫ్ గా వెళ్తున్నాయో లేదో అనే దాని గురించి రైల్వే డిపార్ట్మెంట్ లోని సేఫ్టీ డిపార్ట్మెంట్ కు ఇన్ఫర్మేషన్ ను పాస్ అనేది చేస్తుంది. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆటోమేటిక్ సిగ్నల్ ను రెడ్ సిగ్నల్ గా మారుస్తుంది. అయితే ఈ యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ అనేవి ట్రాక్స్ పై every four to five kilometres కు ఒక దగ్గర ఈ యాక్సెల్ కౌంటర్స్ ని ట్రాక్స్ పక్కన ఇన్స్టాల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ యాక్సెల్ కౌంటర్స్ ద్వారా ట్రైన్స్ అనేవి సురక్షితంగా వాటి గమ్యస్థానాలను చేరడానికి మన ఇండియన్ రైల్వేస్ లో ఈ యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ ని ట్రాక్స్ పక్కన ఇన్స్టాల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ యాక్సెల్ కౌంటర్స్ అనేవి ట్రైన్స్ యొక్క యాక్సెల్స్ ని కౌంట్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ అనేవి ఈ ఇన్ఫర్మేషన్ ను నియరెస్ట్ రైల్వే స్టేషన్ కు ఇన్ఫార్మ్ చేసి ఆటోమేటిక్ సిగ్నల్ ను రెడ్ గా మార్చి ట్రైన్ అనేది ముందుకు కదలకుండా సిగ్నల్ ని రెడ్ గా మారుస్తుంది. ఇంకా దీని ద్వారా ప్రమాదాలు అనేవి జరగకుండా ఉండేందుకు ఈ యాక్సెల్ కౌంటర్ బాక్సెస్ అనేవి ఉపయోగపడతాయి. అందుకే ఈ యాక్సెల్ కౌంటర్స్ అయినటువంటి ఈ అల్యూమినియం బాక్సెస్ ని రైల్వే ట్రాక్స్ పక్కన మన ఇండియన్ రైల్వేస్ లో యూజ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన రైల్ నాలెడ్జ్ తెలుగు పేజ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.